News arrival7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు, ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల దొనకొండ నుంచి మాట్లాడుతున్నాను. దొనకొండ మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నా నమస్కారాలు. నేను దొనకొండ గవర్నమెంట్ కళాశాలకు రెగ్యులర్ ప్రిన్సిపల్గా చేరడం జరిగినది. మరి ఈ కళాశాలలో గతం కంటే భిన్నంగా చాలా సౌకర్యాలు అందించడం జరుగుతుంది. కరెంట్ ఉంది. అదేవిధంగా డిజిటల్ క్లాసులకి సరిపోయే విధంగా ఆ క్లాస్ రూముల్లో డిజిటల్కి సంబంధించిన సౌకర్యాలు కూడా ఈ సంవత్సరం నుంచి ప్రారంభించడం జరుగుతుంది. మరి మా కళాశాల రీఓపెనింగ్ జూన్ 1 నుంచి మొదలైంది. ఈ కళాశాలలో మరి అంటే మేము ఈ కళాశాలకి ఈ సంవత్సరం హై స్కూల్లో 10th class pass అయిన విద్యార్థిని విద్యార్థులకు అడ్మిషన్స్ ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. ఇక మాకు ఇక్కడున్న ఫెసిలిటీస్ ఏవంటే, మా కళాశాలలో బాయ్స్కి గర్ల్స్కి సెపరేట్గా ఈ టాయిలెట్ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగినది. అటువంటి సమస్య కూడా మేము అధిగమించామని చెప్పడంలో ఎటువంటి సంకోచం లేదు మాకు. అందుకని అటువంటి సమస్య లేదు. సో బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, మెయిన్ గర్ల్స్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఈ సంవత్సరము ఎవరైతే 10th class pass అయి ఉన్నారో, గర్ల్స్ అయినా బాయ్స్ అయినా మా కళాశాలకు వచ్చి చేరవలసినదిగా మేము కోరుచున్నాము. మరి మా కళాశాలలో రెండు గ్రూపులు ఉన్నాయి, HEC, CEC గ్రూపులు. ఆ గ్రూపులకి పూర్తి స్థాయిలో మా కళాశాలలో సిబ్బంది ఉన్నారు. అన్ని సబ్జెక్టులకు సరిపోయిన సిబ్బంది కళాశాలలో ఉన్నారు. కాబట్టి సిబ్బంది కొరత అన్నది ఎటువంటి సమస్య లేదు. సో అది కూడా మేము అధిగమించామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మరి మా కళాశాలలో ఉన్న అన్ని మంచి సౌకర్యాలని చెప్పవచ్చు. ప్రత్యేకించి ముందు టాయిలెట్స్ విషయంలోనే సమస్యగా ఉండేది, కానీ ఇప్పుడు ఆ సమస్య తీరిపోయింది. గర్ల్స్కి ఇబ్బంది లేదు, అలాగే బాయ్స్ కూడా ఇబ్బంది లేని పరిస్థితులు, ఆ సౌకర్యాలు మేము సమకూర్చడం జరిగింది. ఇక మేము విద్యార్థులకి సరిపోయే విధంగా మంచినీటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందుకని మంచినీరు విషయంలో కూడా ఎటువంటి సమస్య తలెత్తదు. ఇవి మరి ఈ పరిస్థితులు మేము పూర్తిగా అధిగమించామనే విషయంలో ఎటువంటి సందేహాలు ఏమి ఉండవు. మరి ఆ అడ్మిషన్స్ కోసము మా సిబ్బంది ప్రతి ఊరికి, దగ్గర దగ్గర ఉన్న గ్రామాలకు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. మరి మా దీంట్లో ప్రత్యేకతలు ఏంటంటే ఇక్కడ మాకు SC, ST, BC మరియు మైనారిటీ విద్యార్థులకు స్కాలర్షిప్ సౌకర్యాలు కూడా కలవు. అదేవిధంగా మరి అమ్మఒడి సౌకర్యాలు ఉన్నాయి. అమ్మఒడి అందించే పరిస్థితులు ఉంది. గతంలో ఆ అమ్మఒడి అందుకున్న వాళ్ళు మా విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరము అధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ మల్లయ్య లిటరేచర్ ఫౌండేషన్ వారిచే అవార్డులు మరియు నగదు పారితోషికం ఇవ్వడం కూడా జరుగుతుంది. వాళ్ళకి మేము ఎప్పుడు మా కృతజ్ఞతలు తెలియజేస్తూనే ఉంటాము. మరి అదేవిధంగా విద్యార్థులకు ఉచితంగా టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ప్రత్యేకించి ప్రతిరోజు విద్యార్థిని విద్యార్థులకు ఆయా సబ్జెక్టు లెక్చరర్స్ ఆధ్వర్యంలో సమస్యలకు, అంటే వాళ్ళు సబ్జెక్టులో ఏవైతే డౌట్లు ఉంటాయో ఆ డౌట్లని నివృత్తి చేయడానికి స్టడీ అవర్స్ ప్రత్యేకించి మేము నిర్వహిస్తాము. అదేవిధంగా చదువులో వెనకబడిన విద్యార్థిని విద్యార్థులు విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ మేము చూపించడం జరుగుతుంది. సురక్షితమైన ఈ మినరల్ వాటర్, అంటే ఇందాక చెప్పినట్టే మేము వాటర్, మంచినీరు విద్యార్థులకు అందివ్వడానికి కూడా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. బాలబాలికలకు విడివిడిగా టాయిలెట్స్ కలదని ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. బస్ సౌకర్యాలు కూడా ఉండవు. పాస్పోర్టు ఇవి, ఇట్లాంటివి బస్ పాసులు లాంటి సౌకర్యాలు కూడా మేము అందిస్తాము. ఒకవేళ అటువంటి ఈ అవసరం ఉన్న విద్యార్థులకు, అంటే బస్ రూట్ నుంచి వచ్చే విద్యార్థులకు. విద్యార్థులు మరి ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్లు కూడా మేము నిర్వహిస్తున్నాము. అవి తల్లిదండ్రులకు ప్రతి నెల, అంటే దానికి సంబంధించిన పరీక్షలు జరిగినప్పుడు వాళ్ళకి పంపించడం జరుగుతుంది. తర్వాత విద్యార్థుల విషయంలో వాళ్ళు పేరెంట్స్ కూడా మేము ఫోన్ల ద్వారా కాంటాక్ట్ చేసి, ఒకవేళ కళాశాలకి ఆబ్సెంట్ అయితే వెంటనే మేము ఫోన్ల ద్వారా వాళ్ళతో కాంటాక్ట్ అవుతున్నాము. మా కళాశాల ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహించబడుతుంది. 4 గంటల తర్వాత స్టడీ అవర్స్ ఒక గంట వరకు మేము నిర్వహిస్తాము. ఇట్లా నెక్స్ట్ ఇక్కడ మా కళాశాలలో మంచి ఆట స్థలం కూడా ఉంది, ప్లే గ్రౌండ్. ఆ చివర ఉన్న పీరియడ్లో విద్యార్థులు ఆటలు ఆడుకోవడానికి కూడా వెసులుబాటు ఉంటుంది. మరి అవి అంటే ఈ సౌకర్యాలు మా కళాశాలలో ఉన్నాయి కాబట్టి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఈ విషయాలన్నీ గమనించి మా కళాశాలలో ఈ విద్యార్థిని విద్యార్థుల్ని చేర్పించే విధంగా నేను కోరడం జరుగుతుంది. వాళ్ళ మీద మేము ప్రత్యేక శ్రద్ధ చూపిస్తాము తప్పనిసరిగా మంచి మార్కులు వచ్చేటట్టు. తర్వాత మార్కులే కాకుండా వాళ్ళకి క్రమశిక్షణ విషయంలో అయితేనేమి, తర్వాత వాళ్ళ ఫ్యూచర్ విషయంలో అయితే మేము ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే స్టడీ అవర్స్ తర్వాత కెరీర్ గైడెన్స్ ఇచ్చే విధంగా మా అధ్యాపకుల ద్వారా అవి అందించే పరిస్థితి కూడా చేయించాలని నిర్ణయించుకోవడం జరిగింది. నమస్కారం అందరికీ.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.